శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జ్యోతిష్య యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మకర రాశి వారి కోసం ఆగస్టు నెలలో జరిగేటువంటి మూడు అతిపెద్ద మార్పులు. ముఖ్యంగా ఆగస్టు నెల పదమూడు, పద్నాలుగు, పదిహేనున వీరికి ప్రత్యేకంగా జాతకం ఏ విధంగా ఉండబోతుంది, అనేక రంగాలలో వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోని తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా మిస్ కావద్దండి. మిస్ కాకుండా పూర్తిగా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ముఖ్యంగా ఆగస్టు నెలలో మీ జీవితాన్ని ఆశ్చర్యపరిచే మార్పులు తీసుకురాబోతుంది. ఈ ఆగస్టు నెలలో పదమూడో తారీఖు దగ్గర నుంచి కూడా మీరు ఈ మూడు రోజులు కూడా ఊహించరు అసలు ఏం జరుగుతుందో. కాబట్టి ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. ఖచ్చితంగా మీరు మా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే కూడా మర్చిపోద్దు. మనం వీడియోలోకి వెళ్లే ముందు ముఖ్యంగా మకర రాశి వారు శనిగ్రహం ఆధిపత్యంలో పుట్టినవారు. వీరు సాధారణంగానే క్రమశిక్షణ, అలాగే పట్టుదల, వీరికి సహనం ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు శ్రవణ నక్షత్రము ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి, రెండు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకి అయితే వస్తారు. ఈ లక్షణాల్లో ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధి ఏంటంటే వీరు చివరిలో ఏ పనైనా ఒకసారి మొదలు పెడితే చివరి వరకు కూడా పట్టుదలతోటి చేస్తారు మకర రాశి వారు. ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి వీరిలో ఉందనడానికి ఒక ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీరికి పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మెల్లగా పైకి వచ్చే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం గనుక చూస్తే వీరు జాగ్రత్తతోనే ముందుకు వెళ్ళడం, అంటే రిస్క్ తీసుకోవడం అనేది చాలా తక్కువ. అలాగే ప్లానింగ్ మాస్టర్స్ కూడా వీళ్ళు ఏ పనైనా ముందుగానే ప్రణాళిక చేసుకుంటారు. ఆ ప్రణాళిక బద్ధంగా ముందుకు వెళ్తారు. ఏదైనా సరే ఒకసారి మీపై నమ్మకం పెడితే జీవితాంతం మీపై నిలబెడతారు. కొన్నిసార్లు అతి జాగ్రత్త వల్ల అవకాశాలు మిస్ అవ్వడం కూడా వీరికి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి వీరు ఏ పనులు అనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు, కొన్ని చికాకులు అయితే కొద్దిగా పడేటువంటి అవకాశాలు కూడా వీరికి చాలా బలంగానే ఉన్నాయి. అందువలన మకర రాశి వారు ఎప్పటికప్పుడు కూడా ఆలోచన పరులు అనేది మనం అనుకోవాలి. కాకపోతే ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు ఏంటంటే గుళ్ళు గోపురాలు ఎక్కువగా దర్శించాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయాలనుకుంటారు. ఎప్పుడూ ప్రశాంతంగా చిత్తం నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. పది మందిని క్షేమం కోరేవారు ఈ యొక్క మకర రాశి వారు. వీరి యొక్క జీవితము ఎప్పుడూ కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేసుకునే ఆలోచన. చిన్నప్పటి నుంచి కూడా బాల్యంలో అల్లరి తొంటరివాడి అని ఉన్నటువంటి బాలులు వీరు క్రమంగా శ్రద్ధగా చదివి విద్యార్థికులు అవుతారు. మంచి తెలివితేటలు, ఆలోచన పరులు అవుతారు. నలుగురితోటి కలుపుగోలుగా ఉండేటువంటి వ్యక్తిత్వం. కొంచెం వీరికి చతురత ఎక్కువ. నవ్వుతుంటారు, నవ్విస్తుంటారు, హాస్యప్రియులను కూడా అనుకోవాలి.
అయితే ముఖ్యంగా చూస్తే ఒక్కొక్కసారి మూర్ఖంగా ఉంటారు. ఒక అన్య ప్రదేశాల్లో ఆలోచిస్తుంటారు. నిర్ణయాలు సరిగ్గా ఉండవు. ఎందుకంటే కోపం వస్తుందో అతనికే తెలియదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో. చిన్న చిన్న విషయాలకే ఒక్కొక్కసారి అలుగుతూ ఉంటాడు. ఏ పనైనా ముందు స్థిరత్వం అనేది అస్సలు ఉండదన్నమాట. కాబట్టి వీరికి జాతకులకి ఏంటంటే ఈ యొక్క నక్షత్రాలు పుట్టిన వారు, మకర రాశిలో ఉన్నటువంటి వారు అన్యస్త్రీ వ్యామోహం కూడా కొంతమందికి అయితే ఉంటుంది తప్పక. స్త్రీ మూలంగా ధనలాభం కూడా ఉంటుంది. భూ గృహ పన్ను, అలాగే వాస్తు వాహనదారులు ఖచ్చితంగా గౌరవ ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. వీరికి ఇరవై ఏడు సంవత్సరాల లోపలనే విద్య, ఉద్యోగం, వివాహం కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే నలభై ఐదు సంవత్సరాల లోపల స్వతంత్ర జీవనం సాగిస్తారు. ఇక డబ్బు కూడా బాగానే సంపాదించుకునేటువంటి అవకాశాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు ఎప్పుడైనా కూడా ఏ విధంగా ఉన్నా సరే వెంకటేశ్వర స్వామిని పూజించుకోవటం చాలా ఉత్తమమైనటువంటి పని. ఇక ఆగస్టు నెలలో మొదటి దగ్గర నుంచి కూడా కొన్ని ఇబ్బందులు పడుతూనే ఉన్నా ఏదో ఒక రోజు మనకి అనుకూలంగా ఉండకపోతుందా అని కూడా చాలా మంది ఎదురు చూస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళలోనే ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, ప్రత్యేకమైనటువంటి మార్గాలు అయితే కొద్దిగా బలంగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈ ఆగస్టు నెలలోనే ఈ యొక్క మకర రాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో ఒక ప్రత్యేకమైనటువంటి జాతకం కూడా నిలబడుతుంది. అందులో చూస్తే ఈరోజు వీరికి అనుకోని లాభం లేదా బకాయిల వసూలు, ఆకస్మికంగా ఆర్థిక మార్పు అయితే దక్కబోతుంది. అది ఏ విధంగా ఉందో మనం చూసుకుందాం. ఈ మూడు రోజులు కూడా వీరు మర్చిపోయినటువంటి డబ్బు లేదా బకాయిలు లేదా పాత లాభాలు ఆకస్మికంగా మీ చేతికి వస్తాయి. ముఖ్యంగా పదమూడవ తేదీ సాయంత్రం నుంచి కూడా ఆర్థిక లాభాలు వేగంగా జరుగుతాయి. కానీ పద్నాలుగవ తేదీన ఖర్చులు వీరికి బాగా పెరిగినా సరే వీరికి ఒక్కొక్కసారి కొంచెం ఒకసారి డబ్బు వచ్చిందంటే మళ్ళీ తిరిగి పోకుండా జాగ్రత్త తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యాపారాల్లో ఉన్న వారికైతే ఒక పెద్ద ఆర్డర్ రావడం లేదా కాంట్రాక్ట్లు వచ్చేవ్వడం కూడా జరుగుతుందన్నమాట. వీరి కెరీర్లో ఆకస్మికంగా ఎదుగుదలని మనం అనుకోవాలి. ఎందుకంటే శని మీ రాశికి దృ శుభదృష్టి ఉండడం వలన ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు కూడా ముందుకు కదలడం మొదలవుతాయి. ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఈ పద్నాలుగు, పదిహేనో తారీఖులలోనే మీకు ఒక ఉద్యోగ రంగంలో కూడా అద్భుతమైనటువంటి మార్పులు, అద్భుతమైనటువంటి రంగాల్లో మీకు వెలుగైతే ఉంటుంది. వీరికి ప్రమోషన్ మరియు జీతం పెరుగుదల మరియు కొత్త ఆఫర్లు కూడా ఉంటుంది. ఏదైనా కొత్త బాధ్యతలు వస్తే వెంటనే ఒప్పుకోవడే కాకుండా మీ పనితనం చూపే అవకాశం కూడా తిప్పుకోవాలి. ఇది ఆశ్చర్యపరిచే మార్పు. ఎందుకంటే కొంతమంది మకర రాశి వారికి అనుకున్న దానికంటే వేగంగా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఇది ఒక గొప్ప నిలబ నిలకడని అనుకోవాలి. అదే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే వీరికి ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. మరియు గురువు మరియు బుధుడు బుధుడు మీకు ధన యోగాన్ని కూడా ఇస్తున్నారు ఈ నెలాఖరు లోపల. పాత బకాయిలు రావడం, పెట్టుబడుల నుంచి లాభం రావడం, ఊహించని స్థలాల విక్రయాలు, కొంతమంది కుటుంబ సభ్యుల ద్వారా ఆర్థిక సాయం కూడా పొందేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో ఏదనుకున్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం చూసుకుంటే రెండో విధానంగా చూస్తే సంబంధాలలో పెద్ద మలుపు, అనుకోని భేటీ లేదా పాతవారు రీఎంట్రీ ఇవ్వడం. అసలు ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారి యొక్క జీవితంలో ఈ ఆగస్టు నెలలో మొదటి పది రోజుల దగ్గర నుంచి కూడా వీరు మానసిక బాధపడుతూనే ఉన్నారు. ఇక మకర రాశి వారికి వ్యక్తిగత జీవితంలో పెద్ద మలుపు తీసుకురావచ్చు. ఎందుకంటే వీరికి వివాహ యోగం, ఖచ్చితంగా ప్రేమ సంబంధం, అలాగే కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి రావాల్సి వస్తుంది. దీనివల్ల ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుందంటే కొంతమందికి జీవిత భాగస్వామి పరిచయం, కొంతమందికి సుదీర్ఘ విభేదాలు పరిష్కారం కూడా జరుగుతాయి. అదేవిధంగా భావోద్వేగానికి లోనైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే శనిగ్రహం వల్ల ఓర్పు పాటిస్తే ఫలితాలు శుభప్రదంగా మీకు నిలబడే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈరోజు మీకు సంబంధాలలో పెద్ద మలుపు అయ్యే అవకాశాల్లో రీఎంట్రీ కలిగేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి కనుక మీ పాత స్నేహితుడు లేదా బంధువులు ఆకస్మికంగా మీ జీవితంలో తిరిగి వస్తారు. ఈ భేటీ మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశం ఉన్నా కానీ పాత తగాదాలు గుర్తొచ్చే పరిస్థితి కూడా మీకు దక్కవచ్చు. కాబట్టి ఈ పద్నాలుగో తేదీ మధ్యాహ్నం నుంచి ఒక ముఖ్యమైనటువంటి కుటుంబ నిర్ణయాల్లో మీ మాటకి ప్రాధాన్యత పెరిగే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. సో ఈ పదిహేనో తారీఖున కూడా మీరు తేదీలలో సంబంధాలు మరింత బలపడినప్పుడు కానీ మీ యొక్క సహనం పరీక్షించబడుతుంది. ఇది ఎప్పుడూ కూడా మీకు ఊహించిన విధంగా అద్భుతంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా మీకు కనబడుతూనే ఉంటాయి. అదే విషయంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా ఈ రాశి వారు కూడా ఎప్పుడూ కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతమైనటువంటి గణనాలు. ముఖ్యంగా ఇక మూడోది వచ్చేపాటికి మానసిక ధైర్యంలో ఉన్నటువంటి పెద్ద ఉత్సాహం. ఎందుకంటే ఈ ఉద్యోగం మీ పని గుర్తింపు రావచ్చు. పదమూడు రాత్రి నుంచి పద్నాలుగో తేదీలో ఒక సీనియర్ మీపై విశ్వాసం చూపించే బాధ్యతలు అయితే తీసుకొస్తారు. మానసిక ధైర్యము, మానసిక ఇబ్బంది, మానసిక సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మీరు పాజిటివ్ వైపుతో ఉంటే ముందుకు వెళ్తే మీకు చాలా అదృష్టకరంగా నిలబడుతుంది. ఏ పనైనా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. అనుకున్న పనులలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చేసేటువంటి పనులు, వెళ్ళేటువంటి పనులు, రావాల్సినటువంటి పనులు కూడా కొద్దిగా ఏ పనైనా కూడా ఒకటికి పదిసార్లు కూడా జరుగుతాయంటాయి. కాబట్టి ఏదైనా సరే మీరు మానసిక ధైర్యము మరియు ఆత్మవిశ్వాసం పెరిగితే మీరు పాజిటివ్ వైపుతో ముందుకు వెళ్ళాలి. మూడు రోజులు కూడా తీసుకున్న నిర్ణయాలు నెలలో పెద్ద ప్రయోజనం మీకు కలిగిస్తుంది. మీరు పూర్తి స్థాయిలో ఈ రోజున తెల్లవారుజామున తులసి మొక్కకు నీళ్లు పోసి కొద్దిగా చక్కెర కలిపిన పాలు నైవేద్యం పెట్టండి. ఇది ఆర్థిక లాభాలు, సందర్భాల్లో సమతౌల్యత మరి మానసికంగా ప్రశాంతత అయితే మీకైతే అందిస్తుంది. అదేవిధంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి కెరియర్‌లో అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ కెరియర్‌లో ఎదుగుదల, ఆర్థికంగా భారీ లాభం, ఈ వ్యక్తిగత జీవితంలో మలుపులు, ఈ మూడు కూడా వీరికి అద్భుతంగా నిలబడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అభివృద్ధులు. వీటి వల్ల లాభమా నష్టమా అనేది కూడా మనం చూస్తే, ముఖ్యంగా చూస్తే ఈ కెరియర్‌లో కానీ, ఆర్థిక లాభంలో కానీ, రెండోది కొద్ది కుటుంబంలో కానీ చూస్తే మూడు రోజులు కూడా ముఖ్యంగా పదమూడవ తేదీ సాయంత్రం నుంచి కూడా మీ పనికి విలువ మరింత పెరుగుతుంది. సీనియర్లు లేదా మేనేజ్మెంట్లు మీపై నమ్మకం ఉంచి కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. పద్నాలుగో తారీఖు నుంచి కూడా మీ ప్రతిభ బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది మీ భవిష్యత్తులో ప్రమోషన్ లేదా జీతాల పెరుగుదల కూడా ఉంటుంది. దీనివల్ల లాభం ఏంటంటే గుర్తింపు, ప్రయో ప్రోత్సాహం భవిష్యత్తులో స్థిరత్వాన్ని ఇస్తుంది. నష్టం ఏంటంటే పని ఒత్తిడి, టైం మేనేజ్మెంట్ సమస్యలు అయితే వస్తాయి. ఇక ముఖ్యంగా మనకి ఆర్థిక వారి పరంగా లాభాలు ఏ విధంగా ఉన్నాయంటే డబ్బు మరియు లిక్విడ్ ప్రయోగ పెరుగుదలలో పెట్టుబడుల అవకాశం అయితే మీకు వస్తుంది. కానీ నష్టం ఏంటంటే ఆకస్మికంగా ఖర్చులు, కొత్త రిస్క్ తీసుకోవడం వల్ల కొంత నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యక్తిగత జీవితంలో మలుపులు ఏ విధంగా ఉన్నాయంటే సంబంధాల్లో బలం పెరుగుతుంది, ఆనందము వస్తుంది. కుటుంబంలో అనుబంధించిన సంబంధాలు బాగా పెరుగుదల జరుగుతాయి. కానీ నష్టం ఏంటంటే పాత తగాదాలు మళ్ళీ చెలరేగే ప్రమాదం ఉంది. సో ఈ మూడు రోజుల మార్పులు కలిపి పాజిటివ్ ఫలితాలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక కెరియర్లో స్థిరత్వము మరియు ఆర్థిక లాభము మరియు భావోద్వేగపు ఆనందం అనేది ఎప్పటికప్పుడు మనకి నష్టాన్ని, ఒత్తిడిని, పాత సమస్యలను రీఎంట్రీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక సమతులనం పాటించి ఈ రోజుల్లో మీ జీవితంలో గోల్డెన్ పీరియడ్గా మార్చుకోవాల్సిన అవకాశాలు కూడా మీకు గుర్తుండిపోతాయి అన్నమాట. కాబట్టి మీకు మకర రాశి వారు మీరు ఎప్పటిలాగే కష్టపడే పని చేయడం, ఓర్పు, ప్రణాళికతో ఉండటం, ఇవి మీ యొక్క విజయానికి మార్గాన్ని చూపుతాయి. ఈ ఆగస్టు నెలలో మీకు ఖచ్చితంగా ఆశ్చర్యాలకే కాదండి మాత్రమే కాదు, కొత్త దారులు కూడా మీకు తెరుచుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. అందువలన మీరు ప్లానింగ్ చేసుకోవాలి, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి, నమ్మకాన్ని సంపాదించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు అతి జాగ్రత్త కూడా ఇబ్బంది మనకి కలిగిస్తూ ఉంటుంది. కొన్ని చికాకులు కూడా మనకి కలుగుతూనే ఉంటాయి. కాబట్టి వీరికి ఏదనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా కూడా ఒకటికి పది సార్లు ఆలోచించి ముందుకు వెళ్తేనే చాలా మంచిది. ఇక ముఖ్యంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి కెరియర్ విషయంలో కానీ, ఆర్థిక రంగాల్లో కానీ, వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని కొన్ని అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఉదయం పదమూడో తారీఖు నుంచి కూడా మీ యొక్క పని మీద గౌరవం పెరుగుతున్నా సరే, మంచి వార్త వచ్చినా సరే, ఇది మీకు పదవి ప్రగతికి దారితీసే అవకాశం ఉంది. సాయంత్రం వేళ మీకు పాత బకాయిలు లేదా ఆలస్యం చెల్లింపులు మీకు వస్తాయి. ఇక రాత్రి వేళ వ్యక్తిగత జీవితంలో మీ యొక్క పాత స్నేహితుడి నుంచి కాల్ రావచ్చు. సంభాషణని మీకు మూడును కూడా మార్చేయచ్చు. కాబట్టి ఈ ఆర్థిక లావాదేవీల్లో తొందరపాటు వద్దండి, పత్రాలు జాగ్రత్తగా చదవాలి. కాబట్టి ఇక ముఖ్యంగా ఈ ఈ యొక్క మూడు రోజులు కూడా మీ యొక్క జీవితంలో చిన్న చిన్న పాటి ఒక పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల మీకు అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి ఆ పరిహారాలు కూడా మీరు ఏంటంటే ఉదయాన్నే లేచి చాలా జాగ్రత్తగా శుద్ధితోటి చేయాల్సిన అటువంటి పనులు కూడా ఉన్నాయి. తెల్లవారుజామున సూర్యోదయానికి సమయానికి లేచి ఒక రాగి పాత్రలో స్వచ్ఛమైన నీటిని నింపి అందులో కొద్దిగా ఎరుపు పువ్వులు వేసి సూర్యుడికి అర్పించాలి. ఇది ఇలా చేయడం వల్ల మీకు కెరియర్లో ఎదుగుదల, ఉన్నతాధికారులు అనుకూలంగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పసుపు వస్త్రం, పసుపు దానం. మీరు ఈ యొక్క పసుపు వస్త్రాన్ని ధరించి ఒక పసుపు గింజలు లేదా పసుపు కంకణం దేవాలయంలో లేదా మహిళకు దానం చేయడం వల్ల మీకు సంబంధాలు బలపడడం, వివాహం మరియు స్నేహం, బంధువులలో శుభం కలుగుతుంది. ఇక ముఖ్యంగా సాయంత్రం వేళ సమయంలో ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవాలి. దీనివల్ల మీకు అడ్డంకులు తొలగిపోవడమే కాదండి, మానసిక ధైర్యం కూడా పెరగడం, శత్రు దోష నివారణ జరుగుతుంది. ఇలాగా ఈ మూడు రోజులు కూడా మీరు ఒక్క రోజైనా కనీసం పేదవారికి లేదా గోవులకు దానం చేయడం, ధాన్యం లేదా పచ్చి కూరగాయలు ఇవ్వాలి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం మరియు సత్కార్యం కోసం ఈ యొక్క ద్వారా శుభ ఫలితాలు అయితే మీకు అందజేస్తుంది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మీకు ఇంకా కూడా మీకు ఉపయోగపడేటువంటి విషయాలు కూడా ఇంకా ఉన్నాయి. ఈ వీడియోని మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే తప్పక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. జ్యోతిష్యం కేవలం మార్గదర్శనమే కాదండి, మీ యొక్క కృషి మరియు మీ యొక్క నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుతాయి. తదుపరి వీడియోలో కలుద్దాం. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. స్వస్తి.